గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్, రీసెంట్గా ప్రమోషన్ వచ్చిన మన ఎస్ఈ ట్రాన్స్మిషన్ గారికి అండ్ మన ఎస్ఈ ఎంసీ సూర్యాపేట గారికి, మన డిఈఓఎన్ఎం సూర్యాపేట గారికి అండ్ మన two thousand twelve batch A ADEs, ఇప్పుడు ఏడీస్ అందరికి కూడా ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ప్రోగ్రామ్ ఎజెండా అనేది కాబట్టి అది చెప్పాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నరేందర్ చెప్పింది అబ్సల్యూట్గా నాకు మంచిగా అనిపించింది. మన ట్రాన్స్కో బాగుంటుంది, వర్క్ కల్చర్ కానీ అదంతా బాగుంటుంది. నేను ఫస్ట్ త్రీ ఇయర్స్ విద్యుత్ సౌధాలు చేసిన, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఫీల్డ్, రెండు different kind of work nature. నాకు సంబంధించినంత వరకు అయితే మన నల్గొండ సర్కిల్లో నాకు చాలా మంచిగా అనిపించింది వర్క్ కల్చర్ అయితే. అండ్ సపోర్టింగ్ కూడా మొత్తం మన ఈవెన్ కింద గ్యాంగ్ వాళ్ళ దగ్గర నుంచి అటు మన colleagues, colleague A Es, A Ds and even మన ఎస్ఈ గారు కూడా, హరిప్రసాద్ సార్ కూడా మంచిగా సపోర్ట్ చేసేది బాగా. అండ్ నరేందర్ చెప్పినట్టు ఎవరమైనా అచీవ్ చేయొచ్చు, కొంచెం మనం కొంచెం హార్డ్ వర్క్ చేయడం, అది మన దా కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావడం అంతే. అండ్ thank you, already చాలా లేట్ లేట్ అయిపోయింది. Okay, thank you.